Welcome to Eshwar truck vlogs. మన వీడియోలో ప్రతిసారి వీడియోలో ఎక్కడైనా కొత్త కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ వీడియోలు అయితే పెట్టడం అయితే జరుగుతూ ఉంటుంది. అలాగే మనం ఇండోర్ నుంచి తణుకుకి క్యారెట్ లోడ్ అయితే తీసుకొచ్చాం కాబట్టి బండి అయితే 3 రోజులు అయితే పట్టింది అనమాట అన్లోడ్ అయ్యేదానికి. అన్లోడ్ అయితే ఎలాగోలాగా అన్లోడ్ అయితే మొత్తం కంప్లీట్ చేసుకున్నాం. లోడింగ్ కూడా చాలా స్లోగా అయితే ఉంది. అలా అని చెప్పేసి అలాగే ట్రాన్స్పోర్ట్కి వాళ్ళకి వీళ్ళకి ఎంక్వైరీ చేసి ఇది చేసేసుకుంటే మనకి కర్ణాటకలోకి లోడ్ అయితే సెట్ అయిందనమాట. కర్ణాటకలో వచ్చేసి shikaripurకి తౌడు లోడ్ అని చెప్పి అయితే అన్నారు. మరి తౌడు లోడ్కి అయితే వెళ్దాం. మరి అక్కడ తౌడు లోడ్ తీసుకుని shikaripurకి ఎందుకు వెళ్తున్నాను అంటే shikaripur ఆ ఏరియాలో నుంచి అల్లం లోడ్ వచ్చేసి మన వెస్ట్ బెంగాల్ సైడ్, కలకత్తా సైడ్ అయితే అవుతూ ఉంటుంది లోడింగ్ ఎక్కువ పచ్చి సరుకు. మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా లోడింగ్ వచ్చేసి చాలా స్లోగా అయితే ఉంది. మళ్ళీ ఇంకా 2 రోజులు కూడా నిలబడే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి నేను shikaripurకి లోడ్ అయితే పెట్టుకున్నాను. లోడింగ్ అయితే వెళ్తూ ఉన్నాను. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ లోడింగ్ ప్రాసెస్ ఏంటో, ఎలా ఉంటుందో ఏంటనేది మళ్ళీ మీకు వీడియో రూపంలో మళ్ళీ చూపించడం అయితే జరుగుతుంది. మనం ఇక్కడ నుంచి జర్నీ అయితే స్టార్ట్ చేసుకుని లోడింగ్ పాయింట్కి అయితే వెళ్దాం.
లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాం చూడండి. ఇక్కడే మనకి ఇక్కడ కనిపిస్తుంది అండి పెద్దది గోడను. ఈ గోడౌన్లో వచ్చేసి అన్ని సంచులన్నీ నిట్టు కట్టి ఉన్నారనమాట. మొత్తం తౌడు సంచులే ఇవన్నీ. మన బండిలోకి వచ్చేసి లోడింగ్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ ప్లాస్టిక్ సంచులే లోడింగ్ అయితే చేస్తారనమాట. మొత్తం తౌడే అది. మన బండి అక్కడ పెట్టేసి అప్పుడు సగం దాకా లోడ్ అయితే చేస్తూ ఉన్నారు. చాలా స్పీడ్గా అయితే ఉన్నారన్నమాట అమ్మాలీలు కూడా. ఎందుకంటే వీళ్ళు హిందీ వాళ్ళు కాబట్టి చాలా తొందరగా అయితే చేస్తారనమాట. వీళ్ళందరూ కలిసారనుకో తొందర తొందరగా అయితే అయిపోతుంది. అదే మన లోకల్ వాళ్ళు వచ్చేసి చాలా స్లోగా అయితే చేస్తూ ఉంటారు. మొత్తానికి పాయింట్లోకి వచ్చి లోడ్ అయితే పెట్టుకొని చేస్తూ ఉన్నారు. మరి ఏమవుతుంది ఏంటో చూద్దాం తర్వాత. మనకి హైట్ ఎక్కువ వస్తుంది అనుకున్నాను, హైట్ అయితే రావట్లేదు. సేమ్ ముందు ఎంత ఉందో అదే హైట్ మీద లోడ్ అయితే వచ్చేస్తూ ఉంటుంది. టైం వచ్చేసి 4 అయితే అవుతుంది. మన బండి లోడ్ అంతా కంప్లీట్ అయితే చేశారు. చేసిన తర్వాత మనం బండి బయట పెట్టుకుని పట్ట వేసుకుందాం అనుకున్నాం. కాకపోతే వాళ్ళు వచ్చేసి ముందుగా వెళ్ళి బయట ఫ్యాక్టరీ బయట కాటా అయితే ఉందనమాట. కాటా వేసుకుని ఒకసారి మీకు కాటా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోమని అయితే చెప్పారనమాట ఫ్యాక్టరీ వాళ్ళు. మామూలుగా వీళ్ళకి సంచి వెయిట్ ఎంత ఉంటుందో ఆ వెయిట్ బట్టి వీళ్ళు చెప్పేవాళ్ళు. కాకపోతే సంచి వెయిట్ ఎంత ఉంటుంది అంటే వాళ్ళు కూడా సరిగా అయితే ఐడియా లేదని చెప్పి అయితే అన్నారు. అందుకే మనం బయటకు వెళ్ళి కాటా వేసుకున్న తర్వాత మనకు సరిపోయింది అనుకో అక్కడే ఫైనల్ కొట్టేసుకొని మళ్ళీ బండి ఫ్యాక్టరీలోని తీసుకొచ్చేసి పట్టాలన్నీ కప్పేసుకోవాలన్నమాట. మనం కాటాకైతే వెళ్తూ ఉన్నాం. అలాగే ఇవి ప్లాస్టిక్ సంచులు కాబట్టి కంపల్సరీ తాళ్ళు వచ్చేసి బాగా చాలా గట్టిగా లాక్కుని అయితే కట్టుకోవాలి. ఎందుకంటే ఇవి బ్రేకర్లనా కటింగ్లోనా ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ప్లాస్టిక్ సంచులు సంచి మీద సంచి ఉన్నప్పుడు రాసుకొని నెమ్మదిగా లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ ఒరిగేదైతే జరుగుతూ ఉంటుంది. మనకి ఏ ఇబ్బంది అయితే లేదు. ఎందుకంటే మనకి హైట్ బాడీ ఉంది కాబట్టి మనకి జారే అవకాశాలు అయితే చాలా తక్కువగా అయితే ఉంటుంది అనమాట. గట్టిగా తాళ్ళోటే కట్టుకొని బయలుదేరదాం.
కాటా అయితే సరిపోయింది. పట్టాలు గిట్టాలన్నీ కట్టుకునేసరికి టైం వచ్చేసి మనకి 9:30 అయితే అవుతా ఉంది. బిల్లులన్నీ మనకి వాట్సాప్ అయితే పెట్టాడు PDF ద్వారా. మనకి చేతికి బిల్లులు అయితే ఇవ్వలేదు. ముందు అక్కడ ఎక్కడైనా వెళ్ళి జిరాక్స్ సెంటర్ ఎక్కడైనా కనిపిస్తే మనం ఆ జిరాక్స్ సెంటర్లో వెళ్ళి మనం బిల్లులు వచ్చేసి జిరాక్స్ అయితే తీసేసుకోవాలి ప్రింట్. మనం తణుకు ఊర్లో నుంచి ఇప్పుడు బయటికి మెయిన్ రోడ్కి అయితే వస్తూ ఉన్నాం చూడండి. ఇక్కడ కనిపించేదే మెయిన్ రోడ్డు. ఈ రోడ్లో మనం లెఫ్ట్ కట్ చేసేసుకొని ఇంకా స్ట్రైట్కి వెళ్ళడమే. అలాగే జిరాక్స్ సెంటర్ ఎక్కడైనా కనిపిస్తే అక్కడ మనం ప్రింట్అవుట్ అయితే తీసేసుకుందాం బిల్లులు. ప్రజెంట్కి వచ్చేసి ఇప్పుడు మనం త్రిపురాంతకం టోల్ గేట్ దగ్గర అయితే ఉన్నాం చూడండి. టైం వచ్చేసి మనకి ఇప్పుడు కరెక్ట్ 10 అయితే అవుతా ఉంది. నైట్ నుంచి వస్తూనే ఉన్నాం కానీ నైట్లో జర్నీ బాగానే సాగింది. ఇక్కడ దాకా అయితే వచ్చేసాం. ఆ తర్వాత నెక్స్ట్ మనకి ముందు ఇంకా డోర్నల్ ఘాట్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా ముందు అక్కడెక్కడైనా వెళ్ళి టిఫిన్ గిఫిన్ చేసి మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసుకుని మళ్ళీ బయలుదేరదాం. టైం వచ్చేసి కరెక్ట్ 12:30 అయితే అవుతా ఉంది. ప్రజెంట్గా ఇప్పుడు మనం డోర్నల్ ఘాట్లో అయితే డౌన్ అయితే దిగుతూ ఉన్నాం. డౌన్లో దిగేటప్పుడు ఒక బండల లారీ వచ్చేసి అదుపు తప్పి కొండకైతే ఢీకొని బండి అయితే సైడ్ ఆగింది చూడండి. మరి బ్రేకు నిలబడిందో లేదో, మళ్ళీ స్పీడ్లో అలా జరిగిందో ఏంటో తెలీదు. మొత్తానికి లెఫ్ట్ సైడ్ కొండకైతే గుద్దేసి బండి అయితే ఆపేసుకున్నాడు. మామూలుగా ఏ ఘాట్లోనైనా కానీ ఘాట్ ఎక్కేది ఈజీగా ఉంటుంది. ఘాట్ డౌన్ దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుని అయితే డ్రైవింగ్ చేసుకుని దిగుతూ ఉండాలన్న. అలాగే వచ్చేసి మనకి ఎండాకాలం వచ్చినప్పుడు అయితే చెట్లు వచ్చేసి పచ్చగా అయితే ఉండేది కాదు. మొన్న మొన్న ఇక్కడ వర్షాలు పడినట్టుండే, అందుకే డోర్నల్ ఘాట్లో అన్ని చెట్లన్నీ ఎంత పచ్చగా కనిపిస్తుంది కదా. మొత్తానికి కర్నూలు అయితే వచ్చేసాం. టైం వచ్చేసి ఇప్పుడు మనకి 5:30 అయితే అవుతా ఉంది. ఇంకా ఎండ ఓ మాదిరిగా అయితే ఉందన్నమాట. మనం ఇక్కడ చూడొచ్చు, ఇక్కడంతా ఇదంతా Kurnool first circle left side cut చేసుకుని బైపాస్ రోడ్కి అయితే వెళ్ళాలి. స్ట్రైట్గా నైట్లో వచ్చినపోతే స్ట్రైట్గా అయితే వెళ్ళిపోతాం. చాలా దగ్గర మనకి బళ్ళారి చౌరస్తా అవతల రోడ్డుకి వెళ్ళేదానికి. ఇప్పుడు నో ఎంట్రీ అదంతా ఉంటుంది కాబట్టి మనం ఇక్కడ లెఫ్ట్ సైడ్ కట్ చేసేసుకొని బైపాస్ అంతా రౌండ్ వేసుకుని అయితే రావాలి. మొత్తం ఇదంతా బైపాస్ చూడండి. మామూలుగా ఇది మనకి ఊర్లో నుంచి వెళ్తే కరెక్ట్గా ఒక 5 కిలోమీటర్లో బళ్ళారి చౌరస్తా బళ్ళారి రోడ్డుకి అయితే వెళ్ళిపోతాం. కాకపోతే ఈ బైపాస్ చుట్టేసుకురావాలంటే కంపల్సరీ ఒక 10 కిలోమీటర్ రౌండ్ అయితే అవుతుంది. అలాగే మనకి బళ్ళారి చౌరస్తా ఇంకా ముందు బ్రిడ్జ్ కింద లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళాలన్నమాట. లెఫ్ట్ సైడ్ రోడ్లో వెళ్ళి స్ట్రైట్కి వెళ్తే మనము లెఫ్ట్ కట్ చేసుకుని అయితే వెళ్ళాలి. స్ట్రైట్కి వెళ్తే ఇంకా అది హైదరాబాద్, వెనకాల వచ్చేసి బెంగళూరు హైవే అది. మనం ఈ బ్రిడ్జ్ కింద నుంచి ముందుకెళ్ళిన తర్వాత ఇక్కడ కనిపిస్తుంది చూడండి సర్కిల్. ఈ సర్కిల్లో లెఫ్ట్ సైడ్ కట్ చేసుకుని వెళ్ళాలి. ముందుగా మనం స్టార్టింగ్ సర్కిల్లో లెఫ్ట్ కట్ చేసుకుని బైపాస్ సైడ్కి వెళ్ళాం కదా, అక్కడి నుంచి స్ట్రైట్గా వచ్చింది ఈ బ్రిడ్జ్ కింద నుంచి ఇట్లా స్ట్రైట్గా అయితే వెళ్ళాము. కరెక్ట్గా 5 కిలోమీటర్లు అయితే ఉండేది. ఇప్పుడు 10 కిలోమీటర్లు రౌండ్ చేసుకుని అయితే మనం లెఫ్ట్ సైడ్ కట్ చేసుకుని వెళ్తూ ఉన్నాం.
లారీలు కదా, నో ఎంట్రీలు అయితే ఉంటాం అనమాట. అదే కారు బైక్ అయితే ఇంకా చక్కగా ఊర్లో నుంచి వెళ్ళే వాళ్ళం. లారీ కాబట్టి ఓన్లీ నైట్లో వచ్చేసి సిటీలో మనకి దూరేదానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అందుకే పగలు కాబట్టి బైపాస్ రౌండ్ వేసుకుని అయితే వచ్చేసాం. మీరైతే ఇప్పుడు చూడవచ్చు, ఇదంతా ఎమ్మిగనూరులో అయితే ఉన్నాం. టైం వచ్చేసి 7:45 అయితే అవుతూ ఉంది. మామూలుగా మనం కర్నూలు నుండి కోడుమూరు, ఆలూరు, బళ్ళారి అటువైపు అయితే వెళ్ళాలి. కాకపోతే మనం ఏం చేసామంటే మా ఊరి మీద అయితే వెళ్దామని చెప్పి, అలాగే బండి ఒకరోజు ఆల్ట్ చేసుకుని తర్వాత రోజు వెళ్దామని చెప్పి మనం మా ఊరి మీద అయితే వెళ్తూ ఉన్నాం. ఇక్కడ కనిపించేదంతా ఎమ్మిగనూరు. ఎందుకు మేము ఇలా వెళ్తున్నామంటే ఆల్రెడీ 10 రోజులు అయితే అయిందనమాట ట్రిప్. ఇంకా ముందుకెళ్తే మళ్ళీ అక్కడ షికారిపూర్కి వెళ్ళిన తర్వాత అన్లోడ్ అయిన తర్వాత అక్కడి నుంచి ఏదైనా పచ్చసరికి ఏదైనా దొరికినప్పుడు మరి అటు నుంచి అటే మళ్ళీ డ్యూటీకి వెళ్ళాల్సి వస్తుంది. అందుకే ఎలాగో ఒట్టిసరికి కాబట్టి ఇబ్బంది అయితే లేదు, ఊరి మీద వెళ్దామని అని మన వరదన్ వచ్చి అన్నాడు అనమాట. అందుకే ఊరి మీద అయితే వెళ్తూ ఉన్నాం. ఇక్కడ కనిపించేదంతా మంత్రాలయం చూడండి. మంత్రాలయం రాఘవేంద్ర స్వామి టెంపుల్ అయితే చాలా ఫేమస్ అనమాట. తమిళనాడు, కర్ణాటక చాలా చోట్ల నుండి మంత్రాలయంకి రాఘవేంద్ర స్వామిని దర్శించుకునే దానికి చాలా మంది భక్తులు ఇక్కడ వచ్చి వెళ్తూ ఉంటారు అనమాట. ఇక్కడ చూడొచ్చు, అంతా రైట్ సైడ్ అంతా లాడ్జీలు అయితే ఉన్నాయి. అలాగే భక్తులు కూడా చాలా మంది వచ్చి దర్శనం చేసుకుని అయితే వెళ్తూ ఉంటారు. ఇప్పుడు మంత్రాలయం అయితే వెళ్తూ ఉన్నాం. నెక్స్ట్ మనకి మాధవరం, మాధవరం తర్వాత కోసిగి. మొత్తానికి మన ఊరైతే వచ్చేసామన్నమాట. ఊరు ఎంట్రన్స్లో అయితే ఉన్నాం. మన ఊరు వచ్చేసి కోసిగి. టైం వచ్చేసి మనకి 12:30 అయితే అవుతా ఉంది. చాలా లేట్ అయితే అయిపోయింది అనమాట. ఎందుకంటే మనం కోడుమూరు, ఆలూరు అటువైపు అయితే వెళ్ళాలి. మనం ఏం చేసామనంటే మన ఊరు మీద రావాలని చెప్పేసి మాధవరం నుండి ఇట్లా వస్తూ ఉన్నాం. అలాగే పక్కనే 5 కిలోమీటర్లు వెళ్తే కర్ణాటక బార్డర్ అనమాట. డీజిల్ ఫుల్ చేసుకుని వద్దామని చెప్పేసి అటైతే వెళ్ళాను. అక్కడ చెక్ పోస్ట్ అయితే ఉంది. ఆ చెక్ పోస్ట్లో వచ్చేసి బిల్లు రాంగ్ ఉందని చెప్పేసి చాలాసేపు ఒక 2 అవర్స్ 3 అవర్స్ బండి అయితే ఆగి అవన్నీ పార్టీలతోటి వాళ్ళతోటి వీళ్ళతోటి మాట్లాడుకుని డిస్కషన్ చేసి అక్కడి నుంచి బయలుదేరే లోపల మనకి అక్కడే 11:30 అయితే అయిందనమాట. అందుకే చాలా లేట్ అయితే అయిపోయింది. ఇంటికి వెళ్దామంటే ఈ టైంలో ఇంకా మనకి ఛాన్స్ ఉందో లేదో తెలియదు. ఎందుకంటే ఇంటికి వెళ్ళే దారిలో కుక్కలు అయితే చాలా ఉంటాయి, చాలా ఇబ్బందికరంగా అయితే ఉంటుందన్నమాట. చూద్దాం మరి. హాయ్ ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఇప్పుడు మన ఊర్లోనే ఉన్నాం. బండి దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. నిన్నంతా ఫుల్ రెస్ట్ అయితే చేసేసాం. చేసుకుని మరి నైట్ మళ్ళీ జర్నీ చేయాలి. ఆల్రెడీ ఒక రోజు లేట్ అయితే అయింది కాబట్టి మనం మళ్ళీ రేపు సండే ఉంది, అన్లోడ్ అవుతుందో లేదో మనకైతే తెలియదు.
కాకపోతే మనం అక్కడ లోడ్ అయిన తర్వాత మూడో రోజు అన్లోడింగ్ పాయింట్లు అయితే ఉండాలి. మళ్ళీ మనం అలాగే ఒక రోజు లేట్ అయితే చేసేసుకున్నాం. తర్వాత వచ్చేసి మనకి మార్నింగ్ ఆదివారం, ఆ తర్వాత మనకి పార్టీలు ఫోన్ చేసి ఎక్కడుందో ఏంటో అని మరి వాళ్ళు బెంగపడిపోతారు అనమాట. ఏంది ఇది వీళ్ళు ఇంత లేట్గా వెళ్తూ ఉన్నారు అని చెప్పేసి మరి మనకి ఫోన్ల మీద ఫోన్ చేసి సతాయిస్తూ ఉంటారు. అందుకని చెప్పేసి రేపు ఆదివారం అన్లోడ్ కాదని తెలిసినా మళ్ళీ మనం ఇక్కడి నుంచి జర్నీ స్టార్ట్ చేసుకుని మనం ఫ్యాట్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. అలాగే ఇక్కడ బండ్లు కూడా చాలా వస్తూ ఉంటాయి. టైం వచ్చేసి ఇప్పుడు మనకి కరెక్ట్ 10:30 అయితే అవుతూ ఉంది. మనం ఇంకా జర్నీ స్టార్ట్ చేసుకొని మనం వెళ్ళిపోదాం. మార్నింగ్ అక్కడికి వెళ్తే బాగుండేది. ఒకవేళ అన్లోడ్ అయిందనుకో మన అదృష్టం, అన్లోడ్ కాలేదనుకో ఇంకా అక్కడే పెట్టేసుకొని ఇంకా సోమవారం రోజు అన్లోడ్ అయితే అవుతూ ఉంటుంది, ఏంటో తెలీదు. మామూలుగా అంటే మా ఊరు నుండి ఎక్కువ చెన్నైకి ఉల్లిపాయ లోడింగ్ ఎక్కువ లోడింగ్ అవుతూ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి అన్ సీజన్. ఇంకొక 2 నెలలు 2.5 నెలలు అయితే మళ్ళీ ఉల్లిపాయ అయితే స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఉల్లిపాయ అయితే తిరుగుదాం. ప్రస్తుతానికి ఇప్పుడు లోడింగ్ ఎక్కడ లేదు కాబట్టి మనం బయట అయితే తిరుగుతూ ఉన్నాం అనమాట. కొత్త కొత్త లొకేషన్లు ఏమైనా ఉంటే మళ్ళీ మీకు వీడియోలో చూపిస్తా. బళ్ళారిలో అయితే వెళ్తూ ఉన్నాం చూడండి. ఒక పక్క గాలి దుమ్ము, ఎంత గాలి దుమ్ము అయితే ఉంది చూడండి. అలాగే మోడం కూడా అయింది, మించుతూ ఉంది. ఎక్కడో వర్షం పడే లెక్క అయితే కనిపిస్తూ ఉందన్నమాట. గాలి దుమ్ము అయితే చాలా ఓవర్గా అయితే ఉంది, వర్షం పడే మాదిరిగా అయితే కనిపిస్తూ ఉంది. వర్షం అయితే ఫుల్ స్టార్ట్ అయింది. చెప్పాను కదా గాలి లేచిందంటే వర్షం పడుతుందని. హాయ్ ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్గా హరపనల్లిలో అయితే ఉన్నాం. నైట్లో బళ్ళారి నుండి హరపనల్లి దాకా వర్షం అయితే ఫుల్ అయితే పడింది అనమాట. అందుకే ఒక సైడు ఆపి బండి మనం పట్టాల మీద ఏమైనా నీళ్ళు ఏమైనా ఆగినాయి ఏంటో అని కొద్దిగా నిలబెట్టి చెక్ చేసుకుందామని ఆపాము. నీళ్ళు అయితే ఫుల్ ఆగిండే అనమాట. అంతా క్లీన్ అయితే చేసేసుకున్నాం. అలాగే చూసుకోకుండా వెళ్ళినప్పుడు పట్టాలు ఏమైనా వీక్గా ఉన్నప్పుడు మన బండిలో ఉండే సరుకు తడిచి తర్వాత అన్లోడింగ్ టైంలో మన కిరాయిలు అయితే కట్ చేసి వస్తూ ఉంటారు అనమాట. అందుకే క్లీన్ అయితే చేసేసుకున్నాం. మన వరదానికి కాళ్ళు చేతులు బాగా పట్టేసినట్టయితే ఉందన్నమాట. బండి ముందు వచ్చేసి వర్కౌట్ అయితే చేస్తున్నాడు చూడండి. ఏదో ఈ మధ్యన బాగా తిని తిని కడుపు వచ్చిందని చెప్పేసి కాళ్ళు అందట్లేదన్నా ట్రై చేస్తానని చెప్పేసి ఫుల్ ట్రై చేస్తూ ఉన్నాడు అనమాట. అసలు వంగలేకపోతున్నాడు, కింద కాలు టచ్ చేసుకోలేకపోతున్నాడు. మొత్తానికి అటు చేసి వర్కౌట్ అయితే చేశాడు. మొత్తానికి మనం హరిహరకి అయితే వచ్చేసాం. ఇక్కడ కనిపించేదంతా హరిహర, కర్ణాటకలో అయితే వెళ్తూ ఉన్నాం మనము. మనకి ముందు వచ్చేసి హరిహర ఊరు దాటిన తర్వాత మనకి అక్కడ హైవే అయితే టచ్ అవుతుంది, Bengaluru to Mumbai highway touch అవుతుంది అనమాట. మనం అక్కడ బ్రిడ్జి కింద నుంచి స్ట్రైట్గా అయితే వెళ్ళాలంట. చూద్దాం మరి మనం ముందు ఏదైనా డౌట్ వస్తే కొద్దిగా ఎంక్వైరీ చేసి తీసుకుని వెళ్దాం. వీళ్ళు వచ్చేసి చూడండి, ఈ లోకల్ బండ్లు లారీలు వచ్చేసి పోటా పోటీ మీద అయితే వెళ్తూ ఉన్నారు. నువ్వు నేను నువ్వు నేనని ఎక్కడికి వెళ్తారో ఏంటో నిదానం ఊర్లో వెళ్ళేదే లేదు అసలు. అది ఏమైనా పచ్చిసరుగా ఏదైనా టైమింగ్ కూడా అయితే అవ్వాలి కన్నా.
చెప్పాను కదా హరిహర దాటిన తర్వాత బ్రిడ్జ్ వస్తుందని, ఇదే హైవే బ్రిడ్జి. లెఫ్ట్ సైడ్ వెళ్తే బెంగళూరు వెళ్తుంది, రైట్ సైడ్ వెళ్తే ముంబై హైవే అనమాట అది. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా అయితే వెళ్ళాలి. స్ట్రైట్గా హోనల్లి అని చెప్పేసి ఒక ఊరైతే వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి కరెక్ట్ ఒక 35 కిలోమీటర్లు అయితే ఉంటుందంట. ఆ హోనల్లి వెళ్ళి హోనల్లి నుండి మనం అక్కడ నుంచి మళ్ళీ రైట్కి అయితే కట్ చేసేసుకుని వెళ్తే shikaripur అయితే వచ్చేస్తుంది అని అయితే చెప్పారు. మరి వెళ్తూ ఉన్నాం, చూద్దాం మరి ఎక్కడ దాకా వెళ్తుందో. రోడ్ ఎలా ఉన్నాయి చూడండి ఇక్కడ. ఈ కర్ణాటకలో వచ్చేసి రోడ్లు అన్నీ పాయింట్ రోడ్లే ఉంటుందన్నమాట. చాలా జాగ్రత్తగా కరెక్ట్గా చూసుకుని అయితే డ్రైవింగ్ అయితే చేస్తూ ఉండాలి. ఎందుకంటే కరెక్ట్గా పాయింట్ రోడ్ అంటే కరెక్ట్ బండ్లు ఆపోజిట్ వచ్చినప్పుడు కరెక్ట్గా పాస్ అవుతూ వెళ్తూ ఉండాలి. ఏం మాత్రం కొద్దిగా మిస్టేక్ అయినా సైడ్ మిర్రర్లు కానీ బండ్లు కానీ తగులుతూ ఉంటుంది అనమాట. అందుకే జాగ్రత్తగా డ్రైవింగ్ చేసుకుంటూ అయితే వెళ్తూ ఉన్నాం. మనకి హూనల్లి నుండి అక్కడ ఇంకొక 40 కిలోమీటర్లు అయితే ఉంటుందంట shikaripur. చూద్దాం మరి ఎలా ఉంటుంది ఏంటనేది ముందు మనం వెళ్తూ ఉన్నాం. మరి ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కర్ణాటకలో క్లైమేట్ వచ్చేసి సూపర్గా అయితే ఉందన్నమాట. వర్షాలు పడ్డాయి కదా, కర్ణాటక ఎంతైనా క్లైమేట్ వచ్చేసి చాలా పచ్చగా అయితే ఉంటుంది అనమాట. మనకు కూడా చాలా చల్లగా అయితే ఉంది. నేను ఎంపీ నుండి అట మన ఆంధ్ర ఎంపీ ఆ ఏరియాలో నుంచి వచ్చాను కదా, వేడికి తట్టుకోలేకపోయామన్నమాట. ఇక్కడ వచ్చేసి చాలా చల్లగా క్లైమేట్ వచ్చేసి చాలా కూల్గా అయితే ఉంది. మీరు కూడా చూడవచ్చు పచ్చగా ఎలా ఉంది కదా. మొత్తం ఒక్క చెట్లు, అరటికాయ చెట్లు ఎక్కువ. ఈ shikaripur ఏరియాలో వచ్చేసి ఎక్కువ అల్లం లోడింగ్ అయితే ఎక్కువ జరుగుతూ ఉంటుంది. మరి చూద్దాం, మన బండి ఏదైనా అన్లోడ్ చేశారనుకో, అన్లోడ్ అయిన తర్వాత మనం అల్లం లోడ్ ఏదైనా దొరికితే అల్లం లోడ్ అయితే పెట్టేసుకుందాం. లేకపోతే మరి ఏదైనా ఎంక్వైరీ చేసి చూద్దాం ఏ లోడ్ అవుతుంది ఏంటో తెలియదు. మొత్తానికి అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్తూ ఉన్నాం. కటింగ్లు చూడండి ఎలా ఉన్నాయి, చిన్న చిన్న ఘాట్ సెక్షన్ అనమాట, ఏదో ఎక్కడో ఒక చోట. కానీ డౌన్ దిగుతూ ఉన్నాం ఇప్పుడైతే. చిన్న చిన్న అప్పు, ఏం పెద్ద అప్పు అయితే కాదు. చూసుకుని అయితే డ్రైవింగ్ చేసుకుని అయితే వెళ్తూ ఉన్నాం. ఇంకా మనం shikaripur దగ్గరలో అయితే ఉన్నాం అనమాట. చాలా దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ కర్ణాటకలో వచ్చేసి ఎక్కడికైనా రోడ్లు మాత్రం సూపర్గా అయితే ఉంటుంది. రోడ్లు వచ్చేసి ఇక్కడ కనిపించేదంతా హోనల్లి, ఊరి పేరు హోనల్లి అంటే చూడండి ఎలా ఉంది కదా. క్లైమేట్ కూడా సూపర్గా అయితే ఉంది, మాడ ముచ్చుకుని అయితే ఉందన్నమాట. ఇంకా మనకి shikaripur వచ్చేసి 38 కిలోమీటర్లు అయితే ఉంది చూడండి. ఇంకా 38 కిలోమీటర్లు జర్నీ చేస్తే మనకు ఆ తర్వాత మనకి అన్లోడింగ్ పాయింట్ అయితే వచ్చేస్తుంది. ఊర్లో వెళ్తూ ఉన్నాం, ఇంకా ఊరైతే దాటట్లేదు. బస్ స్టాండ్ అయితే చూడండి, హోనల్లి బస్ స్టాండ్ ఇది. బస్ స్టాండ్ కూడా బాగానే ఉంది.
మొత్తానికి అన్లోడింగ్ పాయింట్కి వచ్చేసరికి టైం వచ్చేసి మనకు కరెక్ట్ 2 అయితే అవుతా ఉంది. లేట్ అయితే అయిపోయింది. ఎలాగో ఇవాళ ఆదివారం, మరి అన్లోడ్ అవుతుందో లేదో మనకైతే తెలీదు. మొత్తానికి ఫ్యాక్టరీ దగ్గరికి అయితే వచ్చేసాం. బండి కూడా సెక్యూరిటీ వాళ్ళు లోపలికి అయితే వదిలారు. బండి కూడా పార్కింగ్లో పెట్టుకోమని అయితే చెప్పారు. ఇక్కడ కనిపించేదంతా పార్కింగ్ అయితే చూడండి. లోపల పార్కింగ్ ప్లేస్ వచ్చేసి సూపర్గా అయితే ఉంది బండి పెట్టుకునే దానికి. మనతో పాటు చాలా బండ్లు అయితే ఉన్నాయి ఇక్కడ.
Hi, good morning friends. ఇవాళ వచ్చేసి సోమవారం. ఇవాళ మన బండి అన్లోడ్ అవుతుందో లేదో తెలియదు. మొత్తానికైతే మనం సెక్యూరిటీ వాళ్ళు వచ్చి మన బండి దగ్గర అన్లోడింగ్ పిలుస్తారని చెప్పి అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. నిన్న మనం 2ంటికి అయితే వచ్చేసాం ఆదివారం. నిన్న పక్కన బండి ఆత్మకూరు బండి నిన్నైతే రాలేదు. అది ఇవాళ సోమవారం అయితే వచ్చింది ఉదయాన్నే అది బండి. ఇంకా మన బండ్లు 2 బండ్లు అయితే ఉన్నాయి. మనకన్నా ముందు శనివారం వచ్చేసి 10-15 బండ్ల దాకా అయితే ఇక్కడ అన్లోడింగ్ అయితే వచ్చాయన్నమాట. ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు. ఆ బండ్లన్నీ ఇవాళ సోమవారం అన్లోడింగ్ పాయింట్కి అయితే బండ్లన్నీ పంపించేశారు. ఇంకా లాస్ట్ మన 2 బండ్లు అయితే మిగిలి ఉన్నాయన్నమాట. మన బండ్లు మళ్ళీ సాయంత్రానికి పిలుస్తారో ఏంటో, మా బండ్లు ఖాళీ అయిన తర్వాత మన బండ్లు పిలుస్తారని అయితే చెప్పారు. అందుకే వెయిట్ చేస్తూ ఉన్నాం. అలాగే అది పక్కన బండి కూడా ఆత్మకూరు బండి, అది కూడా మనం ఎక్కడి నుంచి అయితే తణుకు నుంచి లోడ్ అయితే తీసుకొచ్చేసామో అక్కడి నుంచి అది కూడా ఇక్కడికి shikaripurకి లోడ్ అయితే తీసుకొచ్చింది. మన 2 బండ్లు ఒకే చోట ఒకే పాయింట్లో నుంచి లోడ్ అయితే తీసుకొచ్చాము అనమాట. అన్లోడింగ్ కోసం అయితే పిలుస్తారని వెయిట్ చేస్తూ ఉన్నాం.
మన బండి అయితే ఇప్పుడే పిలిచారు ఫ్రెండ్స్ అన్లోడింగ్కి. ఏమో ఈరోజు అవుతుందో లేదో అని డౌట్ డౌట్ మీద అయితే ఉండేది. మన ఆంధ్ర బండి ఇంకొక బండి 14 టైరు, మన బండి నేను నిన్న వచ్చిన ఆ బండి మార్నింగ్ వచ్చింది అనమాట. మిగతా బండ్లన్నీ అన్లోడింగ్ అయితే వెళ్ళిపోయినాయి. అయిన తర్వాత మన బండి ఏదో డౌట్ డౌట్ మీద ఉంటే ఇప్పుడు పిలిచారు సెక్యూరిటీ వాళ్ళు. చాట వేసుకుని ఇప్పుడే మనం అన్లోడింగ్ పాయింట్ ఎక్కడో ముందైతే ఉందని చెప్పి అన్నారు. మరి ముందుకైతే వెళ్తా ఉన్నాం, చూద్దాం మరి అక్కడికి వెళ్ళిన తర్వాత ఎట్లా ఏంటనేది.
లోపల మనం అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళే దారిలో వచ్చేసి మీరు చూడొచ్చు, right side left side godowns ఉన్నాయి. అలాగే పెద్ద పెద్ద ట్యాంకులు కూడా ఉన్నాయన్నమాట. మనం తెచ్చిన తౌడు ఏదైతే ఉందో ఆ తౌడు వచ్చేసి ఇట్లా గోడౌన్లో కూడా దించేసుకొని ఆ తర్వాత ఈ కంపెనీ నుండి మళ్ళీ వాళ్ళు ఇది కేఎంఎఫ్ మిల్క్ ఫెడరేషన్ అని చెప్పి కంపెనీ పేరు. ఇందులో వచ్చేసి మనం తెచ్చిన సరుకు వచ్చేసి దీన్ని అంతా ఏదేదో అంతా మిక్స్ చేసేసుకొని అది పశువులకి దానాగా అయితే వెళ్తూ ఉంటుందంట. చాలా పెద్ద కంపెనీ ఇది వచ్చేసి. మొత్తం ఇక్కడ లోకల్ ఏరియాలకే లోడింగ్ జరుగుతూ వెళ్తూ ఉంటది. ఇది కూడా అన్లోడింగ్కి వచ్చిన బండ్లు ఇవి. మనకన్నా ముందైతే అన్లోడింగ్కి వచ్చిన బండ్లు ఏవైతే ఉన్నాయో పొద్దున ఇడిచాడు కదా, అవే బండ్లు ఇవి. అలాగే మన బండి కూడా ఇక్కడ నుండి ఈ గోడౌన్లో వెనకాలైతే అన్లోడింగ్ పాయింట్ అయితే ఉందని చెప్పి అన్నాడు. అందుకే మనం ఈ గోడౌన్లో దాటుకుని వెనకాల సైడ్ అయితే వెళ్తా ఉన్నాం. కటింగ్లు కూడా చాలా దగ్గరగా అయితే ఉందన్నమాట. చూసుకుని చూసుకుని అయితే మనం ముందుకైతే వెళ్తా ఉన్నాం.
అన్లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడే మన అన్లోడింగ్ పాయింట్ జరిగే పాయింట్ వచ్చేసి ఇక్కడేనంట. మనం బండి వెనకాల రివర్స్ అయితే కొట్టేసి పెట్టేసుకుందాం. అలాగే ఇంకొక బండి ఆత్మకూరు బండి కూడా, అది కూడా సేమ్ మన దగ్గర, అది కూడా అన్లోడింగ్ పాయింట్. ఎందుకంటే ఆ బండిలో సరుకు మన బండిలో సరుకు ఒకటే, అందుకే రెండు బండ్లు ఒకే చోట అన్లోడింగ్ పాయింట్ జరుగుతుంది అనమాట. ఇక్కడ ఉంది కదా, ఇక్కడేనంట అన్లోడింగ్ అంటే జరిగేది. ఈ బండి కూడా పక్కనైతే పెట్టేస్తారనమాట. పక్కన పెట్టేసి మనకి అన్లోడింగ్ ఇక్కడే జరుగుతూ ఉంటుంది. మొత్తానికి మన రెండు బండ్లు వచ్చేసి పక్క పక్కనైతే పెట్టించారనమాట. రెండు ఒకటే సరుకు కాబట్టి రివర్స్ కొట్టించి పక్క పక్కనైతే పెట్టించారు. ఇంకా అమ్మాయిల కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం. 4 అయితే అవుతా ఉంది. అమ్మాయిలు వచ్చేసి చాలా సేపటి తర్వాత వచ్చారు. ఇంకా అన్లోడింగ్ కూడా స్టార్ట్ అయితే చేశారనమాట. రెండు బండ్లు పక్క పక్కన పెట్టించేసి రెండు బండ్లకు ఒకటేసారి అన్లోడింగ్ అయితే చేస్తూ ఉన్నారు. గోడౌన్లో నీట్గా అయితే కడుతూ ఉన్నారు అనమాట. అన్లోడింగ్ అయితే చాలా ఫాస్ట్గా జరుగుతుంది. టైం వచ్చేసి కరెక్ట్ 5:30 అయితే అవుతా ఉంది. అన్న బండి మన బండి రెండు బండ్లు మొత్తం అన్లోడింగ్ వచ్చేసి కంప్లీట్ అయితే అయిపోయింది. మన బండి ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఖాళీ అయిందనమాట. ఎందుకంటే మన బండి బయటికి తీసేదానికి అన్న బండి అడ్డంగా ఉండేదానికి మళ్ళీ ఎందుకులే ఇప్పుడు మనం చేసేది కూడా బయటికి వెళ్ళి ఏముందని చెప్పేసి నేను కూడా అన్న ఖాళీ అయ్యేంత వరకు నేను కూడా అక్కడే బండి అయితే పెట్టేసుకున్నాను. అన్న బండి ఖాళీ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుండి మనం కాటాకైతే వెళ్తూ ఉన్నాం అనమాట. వచ్చేటప్పుడు కంపల్సరీ మనం లోడ్ కాటా ఎలా అయితే వేసుకున్నామో ఇప్పుడు కూడా ఎంటీ కాటాలు కూడా వేసుకున్న తర్వాత అందులో సరుకు అక్కడ ఉండే కాటాకి ఇక్కడ వేసుకున్న కాటాకి సేమ్ వచ్చిందనుకో మన కిరాయి వచ్చేసి మనకి ఎంతైతే మాట్లాడుకున్నామో ఆ కిరాయి అయితే దొరికేస్తుంది అనమాట. ఏదైనా ఇక్కడ వెయిట్ తక్కువ వచ్చిందనుకో అక్కడికి ఇక్కడికి 100 200 కేజీలు ఏదైనా తక్కువ వచ్చినా కూడా కిరాయిలు కూడా కట్ చేసి బాడిగ అయితే ఇచ్చేస్తారు మనకి వీళ్ళు. అందుకే మళ్ళీ ఇప్పుడు కాటా వేసుకుంటే మరి ఎట్లా ఏంటో మరి చూద్దాం, ఏదైనా షార్టేజ్ వచ్చిందో ఏంటనేది. నాకు తెలిసి షార్టేజ్ అంటే ఏముండదు, బాగానే వచ్చిందనమాట వెయిట్ కూడా. ముందు అన్న బండి అయితే వెళ్తూ ఉంది. అన్న బండిలో సరుకు వచ్చేసి వర్షానికి ఒక 4-5 సంచులు అయితే తడిచాయన్నమాట. వాళ్ళు 4-5 సంచులకి అయితే ఏ ప్రాబ్లం లేదు. ఇంకా 10-15 సంచులు ఏదైనా ఉంటే రిటర్న్ నువ్వే తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పి వాళ్ళు ఇక్కడ అన్లోడింగ్ చేసే పాయింట్ వాళ్ళు అయితే చెప్పారు. ఆ దేవుని అయితే అన్నవి 5-6 ప్యాకెట్లే నానాయి కాబట్టి బండి అయితే వదిలేశారు. ఆ తర్వాత అన్న బండి కాటా వేసేది అయిపోయింది. ఇంకా మన బండి కాటా అయితే ఎక్కిచ్చేద్దాం. కాటా వేయడం అయిపోయింది. కాటా అక్కడికి ఇక్కడికి ఇంకా మనకి అక్కడ 20 టన్నుల 25 టన్నుల 60 కేజీలు అయితే వచ్చింది. ఇక్కడ వచ్చేసి 25 టన్నుల 110 కేజీలు అయితే వచ్చింది. ఏ ఇబ్బంది అయితే లేదు. కాటా అయితే సూపర్గా సరిపోయింది మనకి. అలాగే మన రిసీవింగ్ కూడా అంతా క్లియర్ అయితే అయిపోయింది అనమాట. బండ్లు లోపల అయితే పెట్టినివ్వలేదు వాళ్ళు. గేట్ బయట మనం ఇక్కడ సైడ్ ఎక్కడైనా పెట్టుకుందామని చెప్పి బయటకైతే వచ్చేసాం. ఇక్కడ వచ్చేసి ఒక బండి పెట్టేదానికి ప్లేస్ అయితే ఉందన్నమాట, ఖాళీ ప్లేస్. అన్న బండి నువ్వు ముందు అందులో పెట్టేసుకో అన్న, నేను బయట అయితే పెట్టేసుకుంటానని చెప్పి అన్నాను. అన్న బండి వచ్చేసి లోపలికైతే పెట్టేసుకుంటాను అనమాట. అన్న ఈడ మూడు బండ్లు అయితే ఉన్నాయి కదా, ఈ మూడు బండ్లు ముందు నా బండి పెట్టేసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి నేను అన్న బండికి ముందు లోపలికి అయితే పెట్టించేసాను. ఇప్పుడు మన బండి ఇక్కడ సైడ్ అయితే పెట్టేసుకుని మరి లోడింగ్ ఏదైనా ఉంటే మళ్ళీ మనం ఎంక్వైరీ చేసుకుందాం.